Hello everyone, my world and plantsకి స్వాగతం. చూడండి ఎంత అందంగా ఉంది ప్రకృతిలో ఇలాగ చల్లని వేళ గాలి వస్తూ ఎంత ఆహ్లాదంగా అందంగా ఉందో చూసారా. ఫ్లాగ్, మన ఫ్లాగ్ ఎంత అందంగా ఎంత బాగుంది, ఎంత టీవీగా ఎగురుతుంది చూడండి అందంగా. అందమైన పువ్వులు. రోజు మనకి ఎన్ని శంకు పుష్పాలు వచ్చినాయి అంటే కొంచెం ఎక్కువ వచ్చినాయి కానీ అంత కాదు. ఈ గోరుచిక్కుడుకాయలు చూడండి, ఫస్ట్ కోసాను నేను. కోసిన తర్వాత ఇంకా సెకండ్ టైం కూడా ఇంకా పెద్దదే గ్రోత్ గ్రోత్ అయితే అయిపోయినాయి చూడండి. ఇవి చాలా వచ్చేస్తున్నాయి, ఇవి కూడా కొయ్యాలి. చూడండి ఇంకొక ప్లాంట్, ఇంకొక ప్లాంట్కి చాలా వచ్చేసినాయి. ఇది చూసారా ఎన్ని వచ్చినాయి, చాలా వచ్చినాయి. ఇది సెకండ్ టైం కదా, సెకండ్ టైంకి కూడా ఇన్ని గ్రోత్ అయినాయి, రెడీ అయినాయి మనకి కోసుకోవడానికి. ఇది ఒక చెట్టు. ఇంకా అంటే త్రీ ఇదులు ఇవి చూడండి చాలా వచ్చినాయి, ఇవి చాలా వచ్చినాయి కదా మనకి, మనకి కోసుకోవడానికి రెడీ ఉన్నాయి. కానీ వాళ్ళ కొయ్యను, చూపిస్తున్నాను మీకు. అండి బెండకాయ ఎంత పెద్దది పెరిగింది, బెండకాయ కూడా వచ్చింది. ఇది కూడా ఇది కొయ్యినా ఏంటి అని ఆలోచిస్తున్నాను. టూ ఉంది, ఇంకోటి చిన్నది ఉన్నట్టుంది వేరే ప్లాంట్కి. ఇదేంటి చూసారా ఎంత గోల్డ్ మనకి దొరుకుతుంది. దోసకాయ అండి, ఇది దోసకాయ వచ్చింది. గ్రీన్గా చూపించాను కదా మీకు. ఇది పండిపోయి ఎంత గోల్డ్ కలర్లో ఉంది. ఇది కూడా మనకు రెడీ ఉంది చూడండి. ఇది దోసకాయ వచ్చింది, దానికి అదే వచ్చింది. ఇది కూడా మనకి మనకి గార్డెన్లో ఉంది. ఈ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, కాశీరత్నాలు అంటారు కదా. ఇది మా అమ్మగారికి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇది దీన్ని చాలా నేనుంటే అలాగే బ్రతికిస్తూ ఉంటాను. ఎంత బాగా వచ్చినాయి కదా, అంత నాజూగ్గా ఉంటాయి దాని లీవ్స్ చూడండి, ఫ్లవర్స్ చూడండి, ఆ కలరు, ఆ స్ట్రక్చరు స్టార్ లాగా ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇది ఇంకా పెరిగి బాగా చేయాలి. ఇది బ్రాంచెస్ కూడా, మొగ్గలు కూడా చాలా వచ్చినాయి.
చాలా బాగా ఎదుగుతుంది. అది అప్పుడు కూడా చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ టెర్రస్కి వస్తే ఇవన్నీ మీకు చూపించడానికి అనిపించి తీస్తున్నాను అనమాట. మొక్కలకి ఎంత దేఖ్భాల్ చేయాలి కదా, చిన్న పిల్లలకి పసిపిల్లలకి చూసినట్టు ప్రతి ఇది చూస్తూ ఉంటే టైము ఎంత టైమో తెలీదు. ఒక్కోసారి మనం ఏమి చేయలేకపోతాం. ఇగో ఇది దీనికి కూడా వచ్చినాయి చూడండి, గోరుచిక్కుడు ఎంత బాగా వచ్చింది, చిన్న మొక్క. ఇవన్నీ మనం చేయలేకపోతాం, అయినా చాలా ట్రై చేస్తున్నాను. వీటికి ఆ పువ్వులు వస్తాయి పోతాయి, ఇవి ఇవి కాయలు వస్తాయి. ఇలాగా పురుగు పట్టేస్తుందంటే ఎంత బాధగా కష్టంగా ఉంటుందంటే ఈ ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఇవన్నీ ఇవన్నీ రాకుండా చూడాలి, చెయ్యాలి అని. అది కొంచెం స్టార్టింగ్ కదా నాకు ఇది. ఇవన్నీ మా ఆలోచిస్తూ వీటికి చాలా కేరింగ్గా ఇంకా తీసుకోవాలని ఆలోచిస్తూ ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. అంత ఈజీ కాదు. ఇవి కూడా దీనికి కూడా కొంచెం ఇది పట్టింది, పువ్వులు వచ్చినాయి. ఇవి పొట్లకాయ, ఇది కూడా వస్తుందా లేదో అంటే చిన్నగా వస్తున్నాయి చూడండి. బీరకాయ కూడా ఎందుకు బలం, దీని స్ట్రెంగ్త్ కోసం కూడా ఆలోచన చేయాలి నాకు. ప్లీజ్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. మొక్కలు ఇలా చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఎంత ఇదిగా ఉంటుంది కదండి. ఇంత వాటి రంగు ఇవి చూసుకుంటూ మన కన్ను కళ్ళ ఎదుట ఇలా దిగుతూ ఉంటే, ఇలాగ వస్తూ ఉంటే, ఇలా కనిపిస్తూ ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఈ కలర్స్ చూడండి, ఎంత అద్భుతమైన కలరు ఇవన్నీ. ఇది చూడండి ఎంత ఎంత అందంగా ఉందో చూసారా. మనకి చిన్న ఇది కొమ్మ ఇచ్చారు నా ఫ్రెండ్, ఇది అంతా బ్రతికించి ఇది ఇప్పుడు ఇంకా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఎన్ని ఫ్లవర్స్ కూడా ఒకటి కూడా అంటే వాడలేదు వచ్చినప్పుడు. ఇవి ఇంకా ఇంకా రెండు మూడు ఇంకా వస్తూనే ఉన్నాయి, మొగ్గలు వస్తున్నాయి. కానీ వచ్చిన ఫ్లవర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా. కలరు చాలా స్మూత్ ఇది ఉంది.
స్ట్రక్చర్ అంతా. ఇది ఇది కూడా ఇది కూడా ఎన్ని ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయి ఇవి. ఇవి కూడా చాలా స్టార్టింగ్లో ఇంత ఇది ఉండేది ఇలాంటి బ్రాంచ్, ఇప్పుడు ఎంత ఇది చూడండి. అది చిన్న చిన్నవి ఉన్నాయి కానీ ఇది ఒకటి ఎంత పెద్దగా ఎంత మంచి వెల్వెట్గా చాలా బాగుంది. అంటే ఇలాగా అసలు చూడండి, ఇంత ఈ వ్యూ ఇలా చూస్తుంటే ఎంత బాగుంటుంది కదా. టైం అసలు ఎలా గడుస్తుంది మీకు ఇలా చూస్తూ. టిఫిన్ చేయాలా, లంచ్ చేయాలా, వంట చేయాలా, ఏది ఉండదు. చూసారా ఎంత బాగుంటుంది చూసారా. ఇన్ని ఈ కలర్, ఈ ఫ్లవర్, ఈ చిన్న చిన్న రోజెస్ ఇలాగా ఈ కలర్స్, ఇది ఈ చిన్న చిన్న రోజెస్ ఇవి ఎంత బాగుంటాయి కదండి. ఎంత చక్కని మంచి ఇది చాలా. అంటే ఇలాగ ఇలా చూస్తుంటే ఈ వ్యూ నాకు నచ్చింది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. అంటే టెర్రస్ మీద నుంచి చూస్తుంటే బాల్కనీలో ఎంత అందంగా మనకి ఇలా కనిపిస్తుంది. గాలి చక్కని గాలి వస్తుంది. ఇది ఎంత బాగుందని మీకు కూడా షేర్ చేస్తున్నాను. మనీ ప్లాంట్ చూసారా? ఉందా మీ దగ్గర కూడా? అది ఎలాగా ఎంత డిజైన్గా ఉందో చూసారా, ఎంత అందంగా ఉంది. చాలా వెరైటీస్ ఉండేవి నా దగ్గర. ఇది కూడా వన్ ఆఫ్ the variety. ఎంత అందంగా ఉందో చూసారా. లీవ్స్ కలర్స్ చూసారండి. ఇది కూడా నేను స్వీడన్ నుంచి తెచ్చాను. ఇది కూడా అది అది ప్లాంట్గా వచ్చింది కానీ నాకు ఇక్కడ క్రీపర్గా వస్తుంది. ఇది మనీ ప్లాంట్ తెచ్చాను, ఏ ఏదో తెలియట్లేదు కానీ స్వీడన్ నుంచి తెచ్చాను. ఇది కూడా ఎంత అందంగా వస్తుంది కదా, చాలా బాగుంది. ఇన్ని మొక్కలు నాకు టా ఇది లేదు, అయినా ఇన్ని పెట్టినా కూడా నాకు ఇంకా తనివి తీరట్లేదు. ఇలాగ అందంగా ఒక్కొక్క దాన్ని ఒక్కో స్ట్రక్చర్లో ఇలాగ పెరుగుతూ ఉంటే ఒక్కోటి ఇంత ఒక్కొక్క షేపు ఇంత అందంగా ఇలాగ ఇంకా ఎంతో చేయాలని, ఎంతో అన్ని రకాలు చేయాలని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. అట్లనే ఇంకా డబుల్ డబుల్ అలా పెట్టేసి, ఎందుకంటే మట్టి కూడా మంచిది ఇది అవ్వట్లేదు, దొరకట్లేదు. ఉన్న అట్లా ఎంత ఇదిగా చక్కగా అందంగా పెరుగుతున్నాయి ఇవి. ఇవి ఇవి చూస్తూనే టైం గడిచిపోతుంది. ఇంకా వీటికి ఇంకా ఎక్స్ట్రా చేయటానికి నాకు టైం కావాలి.